తారీఖున వీకోటలో నాగినేరి ఘాట్ దగ్గర రాత్రి 9 ఓ క్లాక్ సమయంలో ఒక డెకాయిట్ జరిగింది. అది మీకు అందరికీ తెలిసిందే. 5వ తారీఖున ముద్దాయిలను నాలుగు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఆ డెకాయిట్లో పోయిన గోల్డ్ మొత్తం రికవర్ చేయడం జరిగింది. నాగేంద్ర ఎస్పీ గారి సమక్షంలో చూపించడం జరిగింది. అందులో భాగంగా మిగిలిన 5 మంది ముద్దాయిలను నిన్నటి దినము వీకోట ఇన్స్పెక్టర్ గారు అరెస్ట్ చేశారు. వేదాలం, పటాసు, అలాగే రంజిత్, దీపక్ చక్రవర్తి, సూరవేల్, ఈ 5 మంది కూడా ఈ కేసులో పాల్గొన్నవారు. వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపించింది. ఇంకా కూడా నలుగురు ఉన్నారు. ఆ నలుగురిని కూడా ఒకసారి వెరిఫై చేసి ఒక తొందరలో అరెస్ట్ చూపిస్తాము.
సార్, వీళ్ళ నుంచి ఎంత గోల్డ్ రికవర్ చేశారు సార్?
గోల్డ్ మొత్తం రికవరీ, ఇంటాక్ట్ గోల్డ్ అప్పుడే A1 దగ్గరనే రికవరీ అయిపోయింది.
సార్.
వీళ్ళందరూ కూడా అమ్ముకున్న తర్వాత తగిన పాలసీ ఇస్తా చెప్పినారు. వీళ్ళకి ఇంకా ఏం రాలేదు, ముట్టలేదు.
3 కేజీల 750 గ్రాములు అన్నారు సార్ బాధితులు, కానీ 3.5 సార్.
3 కిలో 7 కిలో బాధితులు ఎక్కడా చెప్పలేదు. వాళ్ళు చెప్పింది, వాళ్ళ బిల్స్ అన్నీ ఇచ్చింది, పెట్టింది, ఏదైతే పెట్టినారో అంతా ఇంటాక్ట్ గోల్డ్ రికవరీ కావడం జరిగింది.
సార్, ఏ ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు సార్ వాళ్ళు?
ఈ ముద్దాయిలు పేర్నంబట్టు కేజీఎఫ్ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు.
కాదు, ఇప్పుడు
ఇప్పుడు ఉన్న వేదాలం వచ్చేసి పేర్నంబట్టే, పక్కనే కళ్ళుపల్లి సంథింగ్ ఆ విలేజ్ సంబంధించి పక్కన వాళ్ళే. ఆ వేదాలంకు కాంటాక్ట్ అయితే యాక్చువల్గా ఇందులో A1 Jaipal ఈ వేదాలం కాంటాక్ట్ చేశారు. వేదాలం వీళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు. అక్కడ పట్టిన ఫస్ట్లో పట్టుకున్న వాళ్ళు జయపాలు, Shanmugam and Babu, they are the core team of Jaipal. ఆ ముక్రామ్ వచ్చేసి డ్రైవరు. ఈ అఫెన్స్ చేయడానికి జైపాల్ ప్లాన్ చేసి వేదాలం చెప్పాడు, నాకు మనుషులు కావాలని. ఈ వేదాలం ఈ మిగిలినందరినీ కాంటాక్ట్ చేసి దీనిలో తీసుకున్నాడు.
సార్, ముద్దాయి కూడా ఒకడు చనిపోయినాడు, ఉరేసుకుని చనిపోయినాడు.
అది నా నోటీసులో రాలేదు ఇంకా.
సస్పెండెడ్ ముద్దాయి ఒకడు చనిపోయినాడు.
అది ఇంకా రాలేదు.
వాయిస్ కూడా కొన్ని వైరల్ అవుతా ఉన్నాయి. నా పైన అనవసరంగా కేసులు పెట్టారు, నేను సూసైడ్ అటెంప్ట్ చేశాను.
కేసులు పెడితే కోర్టు ద్వారా చూసుకుంటారు.
అది
ఇన్వెస్టిగేషన్లో ముద్దాయిలు చెప్పిన స్టేట్మెంట్ రాసుకుంటాం, వెరిఫై చేసుకుంటాము. ఇంకా నా నోటీసులో రాలేదు మీరు చెప్పే విషయం.
సరే సార్.
గతంలో వీళ్ళపైన ఏమైనా నేరాలు ఏమైనా ఉన్నాయా సార్?
ఇప్పుడు పటాస్ అనే వ్యక్తి పైన ఆల్రెడీ కుమరన్ అలియాస్ కుమరన్ అలియాస్ పటాసు మన పలమనేరులోనూ ఉన్నాయి, మదనపల్లిలో ఉన్నాయి, theft cases, 2 wheelers theft cases ఉన్నాయి. చాలా కేసెస్లో ముద్దాయిగా ఉన్నాడు.
సార్, ఇప్పుడు మనకు సూపర్ ఎక్స్ప్రెస్ హైవే స్టార్ట్ అయిపోయింది సార్, బెంగళూరు నుంచి సుండ్రపాలెం వరకు. ఈ ఈ రోజుల్లో ఇప్పుడు ఏమవుతా ఉందంటే ట్రాఫిక్ ఎక్కువైపోతా ఉంది సార్.
వైవీఆర్ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.